రాష్ట్రంలో ఆదరణ పథకం సంబంధించి ఏదైతే ఉచిత పనిముట్లు అయితే ఇస్తారో వాటికి సంబంధించి లబ్ధిదారులకు నచ్చింది అయితే ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు. కుల వృత్తిదారులదే చాయిస్, ఏ పరికరం కావాలో కోరుకునే వెసులుబాటు.
మరి చిన్నపడుచుకుంటుంది.
ఆదరణ త్రీ అమల్లో నిర్ణయం, జిల్లాల వారీగా సమావేశాలు, బడ్జెట్లో వెయ్యి కోట్లు విడుదల.
సూపర్.
వెనుకబడిన తరగతులకు అదనువుగా అదరువుగా నిలిచే ఆదరణ త్రీ పథకం అమల్లో ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. కుల వృత్తిదారులకు అవసరమయ్యే అత్యాధునిక పరికరాలను ఎంపిక చేసుకునే స్వేచ్ఛను వారికే కల్పించాలని నిర్ణయించింది. రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో తెదేపా ప్రభుత్వం హయాంలో అమలైన ఆదరణ టూలో రాష్ట్ర స్థాయిలో పరికరాలను ఎంపిక చేసి పంపిణీ చేశారు.
ఎవరంటారు?
ఇప్పుడు వాటిని ఎంపిక చేసుకునే వెసులుబాటును కుల వృత్తిదారులకు కల్పించడం ద్వారా వారికి ఏది అవసరమో అదే వారికి అందించే వీలుంటుందని ప్రభుత్వం భావిస్తుంది.
కోడి తాతాలా కార్తికేయ కార్తికేయరా
ఆయా పరికరాలను వినియోగించుకొని వారు తమ ఆదాయాన్ని పెంచుకోవచ్చు అన్నమాట. అయితే ఆదరణ త్రీ పథకం కింద అమలుకు ప్రభుత్వం ఈ ఏడాది బడ్జెట్లో వెయ్యి కోట్లు కేటాయించింది. ఇందులో గత ఈ పథకాన్ని అమలు చేసినప్పుడు తొంభై శాతం రాయితీతో ఆధునిక పరికరాలు అందించారు. మిగతా పది శాతం లబ్ధిదారులు తన వాటాగా చెల్లించాలి. ఇప్పుడు ఇదే విధానాన్ని కొనసాగించేలా అధికారులు ప్రతిపాదనలు అయితే సిద్ధం చేస్తున్నారు. ఉమ్మడి తూర్పులో తొలి సమావేశం అయితే జరుగుతుందన్నమాట తూర్పుగోదావరి జిల్లాలోని. సో ఈ విధంగా మనం చూసుకుంటే ఇక్కడ అక్కడైతే ముందు సమావేశం అయితే పెడుతున్నారు. ఇదే తరహాలో మిగిలిన పన్నెండు ఉమ్మడి జిల్లాల్లో కూడా సమావేశాలు అయితే పెడతారన్నమాట. సమావేశాలు పెట్టి మొత్తంగా అక్కడైతే లబ్ధిదారులతో మాట్లాడతారు. ఇక మోపేట్లు అందించాలని కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. వెనుకబడిన తరగతుల్లో కుల వృత్తులు పదిహేను వరకు ఉన్నాయి. అందులో తూర్పుగోదావరి జిల్లాలో జరిగిన సమావేశాలు కుల వృత్తిదారులే కాకుండా ఎలక్ట్రీషియన్లు, పంబ్లింగ్, తాపి పని, ఇతర వృత్తులు ఉన్న బీసీ తమ బీసీలు తమకు చేయూత అందించాలని కోరారు. దీనిపై తదుపరి చర్యలకు ప్రభుత్వం నివేదిక అయితే పంపనున్నారన్నమాట. యాదవులు, కల్లుగీత కార్మికులు వృత్తిపరంగా ఎలాంటి ఎలాంటి ఇక్కడ అంటే వృత్తిపరంగా పరికరాలను కూడా ఉండ పరి అంటే పరికరము కూడా ఉండదు వారికి. కల్లుగీత కార్మికులు ప్రభుత్వం గతంలో సైకిల్ అందించింది. ఇప్పుడు వీరు మోపెడ్లు అందజేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నారు. పాముల నుంచి రక్షణకు ప్రత్యేక షూలు కూడా ఇవ్వాలని యాదవులు అయితే కోరుతున్నారు. సోలార్తో పనిచేసే టార్చ్ లైట్లు ఇవ్వాలని, జీవాల కోసం షెడ్ల నిర్మాణానికి సహకారం అందించాలని కోరుతున్నారు. ఇక తూర్పుగోదావరి జిల్లాలో వివిధ వృత్తుల వారు కోరుకున్న పరికరాలు అన్నమాట ఇవి. అంటే రాష్ట్ర వ్యాప్తంగా వారికి నచ్చినవి కోరుకుంటారు. యాదవులు, కుర్రలు మనం చూసుకున్నట్లయితే మేకలు, గొర్రెలు పెంచుకునే వారు గుడారాలు, సోలార్ లైట్లు, కోత మిషన్లు, పచ్చగడ్డి మిషన్లు అడిగారు. ఇక శెట్టి బలిజలు, గౌడులేమో అంటే కళ్ళు గీసే వ్యాపారం చేసేవారేమో మోపెడ్లు, కోల్డ్ స్టోరేజ్లు అడిగారు. ఇక రజకులు ఎవరైతే వాషర్ మ్యాన్లు అంటే బట్టలు ఉతికే వాళ్ళు ఉంటారో వారు ఆధునిక లాండ్రీ ఇక్కడ స్పిన్నర్లు, వాషింగ్ మిషన్లు, డ్రయర్లు, ఎలక్ట్రిక్ ఎలక్ట్రికల్ గ్యాస్ లాండ్రీ అడిగారు. ఇక విశ్వబ్రాహ్మణులు అంటే కార్పెంటర్లు ఏమో గేజ్ మిషన్లు, వుడ్ కార్వింగ్ మిషన్లు, సిఎస్సి మిషన్లు అడిగారు. ఇక విశ్వబ్రాహ్మణ బంగారు పని చేసేవారు చూసుకుంటే తీగలు, రేకులు మిషన్లు, కాస్మిక్ మోడలింగ్ మిషన్లు మిగిలిన అడిగారు అన్నమాట. ఇక పద్మశాలి, దేవాంగ లేదా కర్ణభక్తులు అన్నమాట చేనేత వేసేవారేమో స్టాండ్ మగ్గాలు, రాట్నాలు, అచ్చులు వేసే యంత్రాలు అడిగారు. నాయి బ్రాహ్మణులు, బార్బర్లు ఏమో Hydraulic machine, barber shop interior పరికరాలు అడిగారు. ఇక సగర ఉపరమాణం చూసుకుంటే మట్టి పని, సెంటరింగ్ పని చేసే వాళ్ళు, కాంక్రీట్ మిల్లర్లు, వెల్డింగ్ మిషన్లు అడగడం అయితే జరిగింది. ఈ విధంగా జిల్లాల వారీగా సమావేశాలు అయితే జరుగుతాయి. లబ్ధిదారులు ఎవరైతే దరఖాస్తు చేశారో వారందరూ జరిగిన తర్వాత వారు కోరుకున్న దాన్ని బట్టి మెజారిటీ ఎవరైతే కోరుకున్నారో ఆ పరికరాలు అయితే ఇస్తారనమాట. సో ఇది మనకు అప్డేటు ఏపీలోని ఆదరణ త్రీ పథకానికి సంబంధించి అప్లై చేసిన ప్రతి ఒక్కరికి ఇది ఇంపార్టెంట్ అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.